ఎన్నికల వ్యూహకర్త PRASHANTH KISHOR TDP లోకి రావడం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చింది. జగన్తో ఎంతో అనుబంధం ఉన్న PRASHANTH KISHOR ఆయన్ను వదిలేసి TDP లోకి చేరారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి పూర్తిగా తెలిసిన PRASHANTH KISHOR చంద్రబాబుతో కలిసి జగన్ను ఓడిస్తారా అనే దానిపై ఏపీ ఎన్నికల్లో చర్చనీయాంశంగా మారింది. PRASHANTH KISHOR మోడీని ప్రధాని చేశారు. అలాగే మమతా బెనర్జీ, ఉదయనిధి స్టాలిన్, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసింది ఆయనే. అయితే ఏ రాజకీయ నాయకుడైనా పొత్తులతో ముందుకు వెళ్లకూడదని PRASHANTH KISHOR నమ్ముతారు. ఒంటరిగా వచ్చేవాడిని ప్రజలు గెలిపిస్తారని PRASHANTH KISHOR నమ్ముతారు. అందుకే TDP జనసేనతో పొత్తును కూడా PRASHANTH KISHOR యాక్సెప్ట్ చేయటం లేదని తెలుస్తోంది. పొత్తు పెట్టుకోవాలి అనుకున్నామని ప్రజల్లో హైప్ ఇస్తున్నారు. ఇద్దరూ గెలిచి తీరుతారని ప్రజలు బిల్డప్ ఇప్పించుకోవడం తప్ప నిజంగా మీ ఇద్దరూ కలిసి గెలవాలనుకుంటే కావాల్సింది అధికారం చేపట్టాక ఇద్దరూ కలిసి ఏం చేస్తారో అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లకుండా మేమిద్దరం పొత్తు పెట్టుకుంటున్నాం, జగన్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం, గత ఎన్నికల్లో కలిసి పోటీ చేయలేక ఓడిపోయాం, అందుకే ఇప్పుడు కలిసి పోరాటం చేస్తున్నామని చెప్తున్నారు తప్ప అధికారంలోకి వస్తే ఏం చేస్తారు, రాష్ట్రం కోసం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, వాటి వల్ల ప్రజలకు ఎలాంటి మేలు జరుగుతుంది అని చెప్పకుండా కేవలం పొత్తు గురించి మాత్రమే చెప్పుకుంటున్నారు అని ఇండైరెక్ట్గా PRASHANTH KISHOR చంద్రబాబుకు సూచించారట. TDP జనసేన కలిసి ఎన్నికల్లో పోటీ చేయండి, కానీ బీజేపీని దగ్గరికి రానివ్వద్దని, దానివల్ల ఇంకా డ్యామేజ్ అవుతుందని PRASHANTH KISHOR తెలిపారట. అలాగే జనసేనకి ఇన్ని సీట్ల కంటే ఎక్కువ ఇవ్వద్దని, TDP జనసేనతో కలిసి పోటీ చేస్తే ఎన్ని సీట్లు గెలుస్తుంది, జనసేన TDP విడివిడిగా పోటీ చేస్తే ఎన్ని సీట్లు గెలుస్తుందో అన్ని నియోజకవర్గాల వారీగా సర్వేను PRASHANTH KISHOR చంద్రబాబుకి ఇచ్చారని టాక్. అయితే ఆ సర్వే లిస్ట్ ఇవ్వడం వలన TDP కి జనసేనతో వెళ్లకుండా ఉంటేనే ఎక్కువ సీట్లు వస్తాయని కొత్త సందిగ్ధత చంద్రబాబులో నెలకొందట. మొత్తానికి PRASHANTH KISHOR చెప్పినట్లుగా చంద్రబాబు వింటే జనసేనకు ఎక్కువ సీట్లు రావు, ముఖ్యంగా ఎంపీ సీట్లు అసలు రావు. ఇప్పటికి రెండు మూడు అనుకున్నారు, ఇక ఇరవై ఐదు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలనుకున్నారు, కానీ ఇప్పుడు పదిహేను ఇరవై సీట్ల వరకు ఇస్తారని టాక్. ఎన్నికల ముందు PRASHANTH KISHOR మాటలు విని చంద్రబాబు పవన్ కళ్యాణ్ను పక్కన పెట్టడం తథ్యమని విశ్లేషకులు అంటున్నారు.